హాయ్, హలో, నమస్తే, welcome to Firoz FB properties Nellore. మీ అందరి కోసం ఈరోజు అయితే ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. మన నెల్లూరు సిటీలో నవాబుపేట ఏరియాలో మెయిన్ రోడ్కి అతి దగ్గరలో జస్ట్ ఒక 50 మీటర్ల దూరంలో మీకు ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అయితే తీసుకొచ్చాం. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నెల్లూరు సిటీ సరౌండింగ్స్లో వచ్చే ప్రాపర్టీస్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు ఫుల్ డీటెయిల్స్తో మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఈ ప్రాపర్టీ వచ్చేసి నవాబుపేట ఏరియాలో మెయిన్ రోడ్డుకి 50 మీటర్ల దూరంలో మనకి ప్రాపర్టీ వస్తుందండి. ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ అండి. టోటల్గా మీకు 11 అంకణాల స్థలంలో ఫుల్లీ ఫర్నిచర్ ప్రాపర్టీ. 11 అంకణాలు కూడా స్లాబ్ టు స్లాబ్ మీకు ఫుల్ కన్స్ట్రక్షన్ ఉంటుంది. మీకు గ్రౌండ్ ఫ్లోర్ ఒకటేనండి, పిల్లర్స్ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ జరిగి జస్ట్ 3 ఇయర్స్ అవుతుంది. 2020లో ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ పూర్తయింది. ఇప్పుడు 3 ఇయర్స్ అయితే కంప్లీట్ అయిందండి. ప్రాపర్టీ మీద మీరు ఏ బ్యాంక్లోనైనా కూడా ప్రాపర్టీ మీద లోన్కి అయితే వెళ్ళిపోవచ్చు. లోపల హాల్లో ఎంటర్ అయ్యామండి మనం. ఇప్పుడు హాల్లో మీరు చూడొచ్చు, వుడ్ వర్క్ కావచ్చు, లోపల మీకు ఫ్లోరింగ్ మార్బుల్ కావచ్చు, పిఓపి సీలింగ్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా దగ్గరుండి సొంతగా కట్టుకున్న ప్రాపర్టీ అండి. వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతూ ఈ ప్రాపర్టీ అయితే సేల్ చేస్తున్నారు. మీకు ఇక్కడ ఓపెన్ కిచెన్, అట్లాగే డైనింగ్, అట్లాగే మీకు పూజ గది కూడా సపరేట్గా ఉంది. డబుల్ బెడ్రూమ్ అండి. ఈ డబుల్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా ఉన్నాయి. ఎక్సలెంట్గా కట్టున్నారండి. హైలీ క్వాలిటీ మెటీరియల్ తోటే ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా నీట్గా వాళ్ళు ఎక్కడ పక్కా వాస్తుతోటే కన్స్ట్రక్షన్ జరిగినటువంటి ప్రాపర్టీ. సైట్ మెజర్మెంట్ కూడా మంచి మెజర్మెంట్ అండి. 20 అడుగులు రోడ్ ఫేసింగ్ వస్తుంది. అట్లాగే 40 అడుగులు మీకు డెప్త్ వస్తుంది. 20కి 40, 11 అంకణాల 11 చదరపు అడుగుల స్థలంలో మీకు టోటల్గా ఈరోజు 11 అంకణాలు కూడా కన్స్ట్రక్షన్ జరిగినటువంటి ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ మీద మీరు ఏ బ్యాంక్లోనైనా లోన్కి వెళ్ళిపోవచ్చు అండి. పక్కాగా లోన్ వచ్చే ప్రాపర్టీ. డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్ టైటిల్తో ఉన్నాయి. ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 55 ల్యాక్స్ చెప్తున్నారండి. 55 లక్షలు చెప్తున్నారు. మీరు పేమెంట్ చేసే విధానాన్ని బట్టి ప్రైస్ తగ్గుతుంది. మీరు వచ్చినప్పుడు డైరెక్ట్ మా ద్వారా ఓనర్ తోటే బార్గింగ్ కూడా చేయొచ్చు. ఈ వీడియో మీరు చూడాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద వచ్చే నెంబర్స్కి కాల్ చేసేసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank.